నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం ఎడవల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా వెంకటేశ్వర స్వామి రథోత్సవం నిర్వహించారు. రథోత్సవంలో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ముందుగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తెల్లవారుజాము నుండి స్వామివారికి నదీ జలాలు తీసుకొచ్చి పుణ్యస్నానాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి నూతన రథోత్సవానికి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రథోత్సవానికి కొబ్బరికాయ కొట్టి రథోత్సవాన్ని ప్రారంభించారు. స్వామివారిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తజనంతో ఆలయం ప్రాంగణం మొత్తం కిక్కిరిసిపోయింది. ఆలయం మొత్తం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలతో మారుమ్రోగిపోయింది.
అన్నలు, తమ్ముళ్ళు, దయచేసి రోడ్డు చివరిలో ఉన్న బైక్లను తీయగలరు.